దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పన్నెండో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకి ఏదైనా కష్టం సంభవించినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకూడదు. దానిని దేవుని సహాయంతో జయించడానికి ప్రయత్నించాలి. సమస్యకి భయపడితే అది నిన్ను ఇంకా భయపెడుతుంది. నీకు ఎవ్వరూ సపోర్ట్ లేరని బాధపడకు. దేవుడే నీకు తోడు. ఆయన పరిశుద్ధ హస్తం నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. పరీక్షల సమయంలో నువ్వు సరైన ప్రణాళికను వేసుకుని ఏది ఏ విధంగా చదవడానికి ప్రయత్నం చేస్తావో, దేవుని యొక్క వాక్యాన్ని కూడా అనుదినం ధ్యానించడం కోసం నీవు నీ సమయాన్ని సద్వినియోగం పరచుకోవాలి. దానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకోవాలి. మనకున్న పరిస్థితులను బట్టి మనకి భయం కలుగుతుంది, ఆందోళనకి గురవుతాం. కానీ ఎప్పుడైతే నువ్వు నీ భారాన్ని అంతా దేవుని మీద వేసి ఆయనకి ఇష్టడుగా, ఆయనకి నమ్మకమైన విశ్వాసిగా జీవిస్తావో, అప్పుడు నీకు నీ జీవితంలో ప్రతీదీ కూడా సాధ్యమవుతుంది. మనం జయించే వారంగా ఉండాలి. అంటే మనలో ఉన్న భయాన్ని పూర్తిగా తీసివేయాలి. దావీదు మహారాజు ఎన్నోసార్లు తన సొంత మామ నుంచి, తన సొంత కొడుకు నుంచి ప్రాణాపాయ పరిస్థితులు ఎదురైనప్పుడు, దావీదును చంపాలని చూసినప్పుడు ఆయన భయపడలేదు. కీర్తన ఇరవై మూడో అధ్యాయం దావీదు మహారాజు మనకి ఈ విధంగా వివరిస్తూ ఉన్నారు. గాఢాంధకారలోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అని. అంతటి ధైర్యాన్ని మనం కూడా కలిగి ఉండాలి. ఎంతమంది దావీదుని చంపాలని చూసినా దావీదు దావీదుని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేకపోయారు. దేవుని మీద దావీదుకున్న నమ్మకం చాలా గొప్పది. అటువంటి దృఢమైన నమ్మకాన్ని ఇప్పుడు నువ్వున్న స్థితిలో కలిగి ఉంటే దావీదును రక్షించిన దేవుడు నిన్ను కూడా రక్షిస్తాడు. ఆయన తన సజీవ రెక్కల చాటున నిన్ను భద్రపరుస్తాడు. నీకున్న సమస్య వలన కృంగిపోకుండా దేవుణ్ణి ఆధారం చేసుకుని నీవు నీ సమస్యల్ని జయిస్తే దేవుని ఆలయంలో ఒక స్తంభంగా నీవు ఉంటావు. నిన్ను రక్షించువాడను నేనే అని ఆయన సెలవిస్తూ ఉన్నారు. నువ్వు ఇంకా ఎటువంటి పరిస్థితులకు భయపడాల్సిన పని లేదు. ప్రియ సహోదరులారా, దేవుడు నీకున్న బాధలన్నిటిలో నుండి రక్షిస్తాడు. నాశనకరమైన తెగులు రాకుండా ప్రభువారు నిన్ను కాపాడుతాడు. దుష్టుల మార్గం నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు.
పాపంలో నుండి పాపంలో పడిపోకుండా ప్రభువు నిన్ను సంరక్షిస్తాడు. నీవు ఎప్పుడైతే ధైర్యంగా జయిస్తావో ఇంకా నీ జీవితంలో అంతా జయప్రదంగా ఉంటుంది. ఎప్పుడైతే బాధలను చూసి కృంగిపోయి బెంగపడతావో ఇంకా మానసిక ఆందోళనలు ఎక్కువై నీవు ఏమి చేయాలో కూడా నీకు తెలియనటువంటి పరిస్థితి నీకు ఏర్పడుతుంది. కాబట్టి నీ సమస్యలన్నీ తీసివేయగల సమర్థుడైన దేవుణ్ణి నీవు ఆశ్రయించి ఆయన్ని వేడుకుంటే నీకున్న ప్రతి ఇబ్బంది నుంచి నిన్ను విడిపించి నీకు ధైర్యాన్ని, సమాధానాన్ని, శాంతిని అనుగ్రహిస్తాడు. అటువంటి మహాకృపని ప్రభు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మాకున్న సమస్యల వల్ల, ఇరుకుల వల్ల, ఇబ్బందుల వల్ల మేము ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం ప్రభువా. ఈ సమస్యలన్నిటిలోంచి విడిపించగల ధైర్యాన్ని, ఆ సమస్యలు ఎదుర్కోవాల్సిన ఆ సమస్యలను ఎదుర్కొనే ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి. ప్రతి సమస్య నుంచి కూడా మీ బిడ్డలను విడిపించండి ప్రభువా. మీ దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సమస్యల వలన కలిగిన ఆందోళనలు, కుటుంబ సమస్యల వల్ల కలిగిన ఆందోళనలు ప్రభువా, అనారోగ్యంతో కలిగిన ఆందోళనలతో బాధపడుతున్నారు, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఆ బిడ్డలకు మీరే తోడుగా నీడగుండి సహాయం చేయండి. ఆశ్చర్యకరుడు ప్రభువా, మీరు చేసే కార్యాలు మేము ఊహించలేము నాయన. కేవలం నీ మీద నమ్మకం ఉంచితే చాలు తండ్రి, మా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. అదే నమ్మకంతో, అదే విశ్వాసంతో మేము ప్రార్థన చేసి అడుగుతున్నాం ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి ఇబ్బందిని, ప్రతి సమస్యని మీరే తొలగించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ కృపలో, మీ దయలో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. పరిశుద్ధమైన జీవితాన్ని గడపాలి, పవిత్రంగా జీవించాలి, మీ యొక్క వాక్యాన్ని అనుసరించాలి, మీ యొక్క వాక్య ప్రకారం జీవించాలి నాయన. మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. ఇట్టి ధన్యతని ప్రతి బిడ్డకే దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. మేము సమయాన్ని పోగొట్టుకోకుండా, సమయాన్ని వృధా చేసుకోనకుండా, సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృపని మీ బిడ్డలైన మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మేము తెలిసి తెలియక చేసిన పాపములన్నింటినీ క్షమించండి ప్రభువా. మీ కృపలో మమ్మల్ని భద్రపరచుకోమని వేడుకుంటున్నాం తండ్రి. మీ శాంతిని, మీ సమాధానాన్ని మా అందరికీ దయచేయండి. మా జీవితాల్లో గొప్ప నెమ్మదిని అనుగ్రహించండి. మీ పవిత్రమైన సన్నిధిలో గడిపే ధన్యత ప్రతి బిడ్డకి దయచేయండి. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.